Ugadi భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవములు కలిగినదైతేనే అర్థవంతమని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు పులుపు, కొత్త సవాళ్లు. మిరపపొడి కారం, సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు. శతాయువజ్ర దేహాయ సర్వసంపత్ కరాయ చ సర్వారిష్టి వినాశాయ నింబకందళ భక్షణం. ugadi నాడు ఈ శ్లోకమును చదివి ఉగాది పచ్చడిని తీసుకోవాలి. బ్రహ్మ ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించు సమయాన్ని బ్రహ్మకల్పమంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాదిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయమును ugadi అని వ్యవహరిస్తూ ఉంటారు. అలాగునే ఈ ugadi పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభమవడం వల్ల ఆ రోజు నుండి మన Telugu సంవత్సరం ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకు ugadi పండుగను మనకు ఋషిపుంగవులు ఏర్పాటు చేశారు. lakshmi ప్రాప్తికి, విజయ సాధనకు చైతన్యం కావాలి. జీవునకు చైతన్యం కలిగించేది కాలం. ముఖ్యంగా ugadi సమయం గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైన సంవత్సరంలో నివసిస్తున్నాయి. తృతయ నమః, నిమేషాయ నమః, కాలాయ నమః అంటూ ప్రకృతిని, ప్రకృతికి కారణమైన శక్తిని ఆరాధిస్తాము. ugadi నాటి పంచాంగం పూజ, పంచాంగ శ్రవణం కాళస్వరూప నామార్చనకు ప్రతీకం. పంచాంగ పూజ దేవీ పూజ సదృశ్యమైంది. అంతం, ముసలితనం, మరణం లేనిది కాలస్వరూపం, అదే దేవి స్వరూపం. అందుకే పంచాంగం పూజ, పంచాంగ శ్రవణం దేవీ పూజ ఫలాన్ని ప్రసాదిస్తుంది. విక్రమార్కుడు పట్టాభిషిక్తుడైన శుభదినం చైత్రశుద్ధ పాడ్యమి. ఆనాడే విక్రమార్క శయం ప్రారంభమైంది. శకులపై శాలివాహనులు సాధించిన ఘన విజయం ugadi పచ్చడిలోని తీపికి, యుద్ధంలో కలిగిన కష్ట నష్టాలు చేదుకు, శత్రువులను తమలో ఒకరిగా కలుపుకోవడంలో వచ్చిన మంచి చెడ్డల పులుపునకు చిహ్నంగా మన పూర్వీకులు భావించి స్వీకరించారు. ఈ మూడింటి కలయికకు గుర్తుగా ఆనవాలుగా విక్రమాదిత్యుని కాలంలో శాలివాహన శకారంభం నుండి ugadi pachadi ఆస్వాదించడం ఆచారమైందని చారిత్రకుల నిర్ణయం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.